Hi friends, welcome back to my channel. This is Sridevi Reddy. So ఈ ఛానల్లో నేను వచ్చేసి వ్లాగ్స్ అనేది షేర్ చేస్తూ ఉంటాను అండ్ వర్క్స్ కూడా షేర్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఈరోజు వచ్చేసి ఒక మంచి summer thali అనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి బెండకాయ ఫ్రై అనేది ఈజీగా ఎలా చేసుకోవాలి, క్రిస్పీగా అండ్ జిగురు లేకుండా ఎలా చేసుకోవాలి అనేది నేను చూపిస్తున్నాను. ఒక బాండీ తీసుకుందాము, దాంట్లో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేద్దాము. అండ్ శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకుందాము. కొంచెం మంచిగా మగ్గిన తర్వాత దాంట్లో వచ్చేసి ఉల్లిపాయ అనేది వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు మనం వచ్చేసి ఒక 2-3 పచ్చిమిరపకాయలు అండ్ ఒక 2 ఎండు మిరపకాయలు, కొంచెం ఎల్లిపాయలు, ఒక 4-5 ఎల్లిపాయ రెబ్బల్ని దంచేసి కచ్చాపెచ్చాగా వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం పసుపు వేసుకుంటున్నాము అండ్ జీలకర్ర మెంతుల పొడి కూడా వేస్తున్నాను. ఇది హెల్త్కి మంచిది, కర్రీ కూడా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఒకసారి వేసి చూడండి జీలకర్ర మెంతుల పొడి. మామూలుగా మనమైతే పులుసు కూరలలో మాత్రమే వేసుకుంటాం కదా, సో ప్రతి కూరలో వేసుకోవడానికైతే ట్రై చేద్దాము. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కరివేపాకు వేసాను. దాని తర్వాత ఒక హాఫ్ కేజీ బెండకాయలు మంచిగా వాష్ చేసి తుడిచి కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఒక 10-15 మినిట్స్ ముందు కట్ చేసి పెట్టుకుంటే కొంచెం జిగురు అనేది తక్కువ వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగు అయితే వేస్తున్నాను. ఎందుకంటే మనకు కర్రీ అనేది అస్సలు జిగురు బంక లాంటిది రాకుండా తొందరగా కూడా కుక్ అవుతుందన్నమాట. అందుకోసం అనేసి ఒక 2 స్పూన్ల పెరుగు వేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కావాల్సినంత ఉప్పు అయితే యాడ్ చేశాను అనమాట. చూసారా, అంటే తొందరగా మనకి జిగురు అనేది లేకుండా ఉంటుందన్నమాట. మెయిన్ దీనికి ఈ పెరుగు యాడ్ చేయడం వల్ల ఒక 90% మంచిగా బెండకాయలు కుక్ అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి కారపొడి యాడ్ చేసుకుందాము. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా వేసాం కాబట్టి కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారపొడి అయితే యాడ్ చేశాను. మనకు రుచికి సరిపడంత యాడ్ చేస్తే సరిపోతుంది. సో చూసారా, అదే చూపిస్తున్నాను అనమాట. అసలు జిగురు లేకుండా ఎంత ఒకదానికి ఒకటి పట్టుకోకుండా ఎంత బాగా విడివిడిగా అయిపోయాయి కదా, మన ఫ్రై అనేది కంప్లీట్ అయిపోయిందనమాట. నెక్స్ట్ వచ్చేసి మామిడికాయ గంగమాయల పప్పు అనేది చూపిస్తాను ఇప్పుడు.
ఇక్కడ వచ్చేసి ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో మనకు కావాల్సినంత పప్పు, కందిపప్పు అయితే తీసుకుంటున్నాను. నేను ఒక చిన్న గ్లాస్ తీసుకున్నాను. ఒక గ్లాస్ కందిపప్పు, హాఫ్ గ్లాస్ శనగపప్పు అయితే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి స్టోర్డ్ మామిడికాయలు చూపిస్తున్నాను. ఫ్రీజ్ ఎలా చేసుకోవాలి అనేసి అదే చూపిస్తున్నాను. ఫ్రీజ్ చేసుకున్న మామిడికాయలు ఈ వీడియో వచ్చేసి నెక్స్ట్ ఇంకోసారి షేర్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి కందిపప్పులో కావాల్సినంత వాటర్ పోసి పెట్టేసి గంగమాయల కూర కడిగి పెట్టుకొని దాన్ని కూడా దీంట్లో వేసేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ, నెక్స్ట్ వచ్చేసి ఒక 3 పచ్చిమిరపకాయలు అయితే వేసాను. అండ్ ఇప్పుడు మనం స్టోర్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఉంటాయి కదా, వాటిని ఒక గిన్నెలో వేసుకొని కొంచెం వాటర్ పోసి కడిగేసేస్తే సరిపోతుందన్నమాట. మనకు ఫ్రెష్ మామిడికాయ ముక్కలు ఎంత బాగుంటాయో సేమ్ అదే అలాగే ఉంటుందన్నమాట. దీన్ని కడిగేసేసి వాటర్ పోసి కడిగేసిన తర్వాత ఈ మామిడికాయ ముక్కలను దీంట్లో వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు అండ్ కొంచెం ఉప్పు అయితే చూసే వేసుకోవాలి. ఎందుకంటే కొంచెం మనం మామిడికాయ ముక్కలు స్టోర్ చేసుకునే ముందు వేసుకుంటాం కాబట్టి వాటికి ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు కొంచెం చూసే వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఒక 3-4 డ్రాప్స్ ఆయిల్ వేసేసుకొని కుక్కర్ని అనేది మనము స్టవ్ మీద పెట్టుకొని ఒక 3-4 విజిల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ వచ్చేసి అది విజిల్స్ వచ్చేలోపు మనము వెల్లుల్లి అనేది దంచుకుందాము. ఒక 4-5 రెబ్బల వెల్లుల్లి అయితే తీసుకున్నాను నేను. ఈలోపు మనకు విజిల్ అయితే వచ్చేసింది, కుక్కర్ అనేది ఉడికిందనమాట. సో దీన్ని ఒక్కసారి పప్పు గుత్తితో మంచిగా మెదుపుకుందాము, ఈవెన్గా కలుస్తుంది అనేసి. జస్ట్ అది నా ఫీలింగ్ మాత్రమే, మామూలుగా మనం స్పూన్తో కలిపినా సరిపోతుందన్నమాట. కాకపోతే ఇదో సాటిస్ఫాక్షన్ అనుకోండి. సో ఇప్పుడు వచ్చేసి దీనికి తగినన్ని వాటర్ అయితే పోసుకోవాలి. మరీ తిక్కుగా ఉండకుండా మరీ పల్చగా ఉండకుండా మీడియంగా ఉంటే సరిపోతుందన్నమాట మామిడికాయ గంగమాయల పప్పు. ఇప్పుడు వచ్చేసి ఇంకా దీంట్లో కొంచెం కారం యాడ్ చేసుకుందాము. ఒక హాఫ్ టీ స్పూన్ కారం అయితే వేసాను. వేసేసిన తర్వాత ఇప్పుడు దీనికి పోపు అయితే పెట్టుకుందాం మనము. సో పోపు కోసం అనేసి ఒక బాండి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లో జీలకర్ర, ఆవాలు, జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత మనం వెల్లుల్లి దంచి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసిన తర్వాత కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. వెల్లుల్లి స్మెల్ వస్తుంది. సో అప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక 2 ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర మెంతుల పొడి, కొంచెం పసుపు. ఆల్రెడీ పప్పులో పసుపు వేసాం కాబట్టి కొంచెం తక్కువే వేసుకోవాలి. అండ్ కరివేపాకు వేసేసుకున్న తర్వాత ఇంకా దీన్ని వచ్చేసి ఇప్పుడు మనం పప్పులో యాడ్ చేద్దాము. పప్పులో వేసేసి ఒక 2 సెకండ్స్ మూత అనేది ఇలాగే క్లోజ్ చేసి ఉంచితే ఈ పోపు అనేది బయటికి పోకుండా పప్పుకు మంచి ఫ్లేవర్ అనేది పడుతుందన్నమాట. ఒక పొంగు వచ్చేసిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి సగ్గుబియ్యం అండ్ సేమియా పాయసం అయితే చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక 2 టీ స్పూన్ల నెయ్యి తీసుకుంటున్నాను. దీనికి నెయ్యి అయితే అసలు ఎక్కువ పట్టదు, ఎక్కువ వేసినా కానీ అంత బాగా అనిపించదు అనమాట. ఈ నెయ్యిలో మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుందాము. వేసుకున్న తర్వాత ఇవి కొంచెం వేగిన తర్వాత ఇక్కడ సేమియా అయితే యాడ్ చేద్దామన్నమాట. ఒక కప్పు సేమియా అయితే తీసుకున్నాను నేను. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఆఫ్ చేసేసి ఇంకా సాబుదానా అనేది ఉడికించుకుందాం అనమాట. ఒక గిన్నె పెట్టేసేసుకొని దాంట్లో ఇప్పుడు మనం నానబెట్టుకుంటాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది సాబుదానా. ఈ సాబుదానా వచ్చేసి వరలక్ష్మి బ్రాండ్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి ఒక కప్పుకు నేను వచ్చేసి 4 కప్పుల వాటర్ అయితే తీసుకున్నాను. ఈ సాబుదానా అనేది మంచిగా ఉడికిన తర్వాత సేమియా అనేది యాడ్ చేసుకోవాలి. సేమియా యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మనం పాలు అనేది ఇప్పుడు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక 4 కప్స్ వాటరు, 4 కప్స్ పాలు అనేది తీసుకున్నాను. ఈ రేషియో కరెక్ట్గా సరిపోతుంది అనమాట మనకు. సో ఇది ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ సాబుదానా కుక్ అయిపోయింది కాబట్టి ఒక 5 మినిట్స్ కుక్ అయితే సరిపోతుందన్నమాట. సో సాబుదానా చూసారా, సేమియా సాబుదానా మంచిగా ఉడికింది కదా. ఇప్పుడు వచ్చేసి దీంట్లో షుగర్ అనేది యాడ్ చేద్దాము. షుగర్ వచ్చేసి 1.25 అయితే వేస్తున్నాను. కరెక్ట్ సరిపోతుంది, మరీ స్వీట్ ఉండకుండా మరీ ఏమంటారు చప్పగా ఉండకుండా కరెక్ట్ రేషియో అన్నమాట. పాలు కూడా అంతే, పాలు వాటర్ ఈ రేషియోలో తీసుకుంటే కరెక్ట్ సరిపోతుంది. సో ఇక్కడ వచ్చేసి మనం పప్పు చేసుకున్నాం కదా, సో అప్పడాలు ఉంటే బాగుంటుంది అనేసి నేను ఇక్కడ అప్పడాలు అయితే వేయిస్తున్నాను. మన summer thali అయితే రెడీ అయిపోయింది. ఇవి వచ్చేసి సాబుదానా వడియాలండి, చాలా బాగున్నాయి. ఇవి బయట స్టోర్ నుంచి కొనుక్కొచ్చినవి అన్నమాట. అన్నీ రెడీ చేసి మార్నింగే రెడీ చేసి పెట్టేసేసుకుంటాను. ఇంకా లంచ్ టైంకు రైస్ ఒకటి పెట్టుకుంటాను, వేడివేడిగా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను ఈరోజు చేసిన వంటలు అయితే షేర్ చేస్తున్నాను. సాబుదానా అండ్ బెండకాయ ఫ్రై, సాబుదానా స్వీట్, బెండకాయ ఫ్రై, పప్పు అన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనకు లంచ్ టైం అయింది కదా, మన థాలీ అనేది సర్వ్ చేసుకుందాము. మామిడికాయ గంగమైల పప్పు, బెండకాయ ఫ్రై, పెరుగు, పెరుగు అయితే కంపల్సరీ ఉండాలి కదా సమ్మర్లో, సాబుదానా స్వీట్, ఇప్పుడు వేడివేడిగా వండిన రైస్. నెక్స్ట్ వచ్చేసి సాబుదానా వడియాలన్నమాట. సో ఇది వచ్చేసి ఈరోజు నా లంచ్ మెను.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను టెంపుల్కి అయితే వెళ్తున్నాను. ఈవినింగ్ అవుతుంది. సో వెళ్ళేసి వచ్చిన తర్వాత నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. ఒకవేళ అక్కడ ఏమైనా మంచిగా అనిపిస్తే నేను షూట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుందన్నమాట.
ఇక్కడ వచ్చేసి నా saree అండ్ బ్లౌజ్ అయితే నేను మీతో షేర్ చేసుకుందామనేసి సో ఏదో చూపించడానికి అయితే ట్రై చేశాను. బ్లౌజ్ ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేను టెంపుల్కి అయితే వెళ్ళాను. వెళ్ళేసి ఇక్కడ హనుమాన్ విగ్రహం దగ్గర అయితే దీపం అయితే పెట్టాను. ఈరోజు పెడితే బాగుంటుంది అనేసి దీపం పెట్టేసి ఇంకా తాంబూలం పెట్టేసేసి ఇక్కడ వచ్చేసి నేను టెంపుల్కి వెళ్ళేసరికి ఇక్కడ శ్రీచక్ర అర్చన ఈరోజు వచ్చేసి మంగళవారం చైత్ర పూర్ణిమ అంట. దాని సందర్భంగా ఇక్కడ మా కాలనీలోని టెంపుల్ శ్రీచక్ర అర్చన, లలిత సహస్రనామము అండ్ గ్రామోత్సవం అన్నమాట. సో నేను మామూలుగా దీపం పెడదామనేసి వెళ్ళేసరికి ఇవన్నీ జరుగుతున్నాయి. సో నేను కూడా ఇంకా ఆ పూజ మొత్తంలో పాల్గొన్నాను. ఇక్కడ మాతోనే
పుష్పం పరికల్పయామి.
వాయుతత్వాత్మికాయై
హరిషడ్వర్గ విసర్జనం ధూపం పరికల్పయామి.
చిత్కలానందకరా ప్రత్యక్ష దీపం పరికల్పయామి. ఓం అమృత్వాత్మికాయై శివశక్తి సామరస్యం నైవేద్యం.
శివ వస్తుందా ఇంకోటి?
శివశక్తి సామరస్యం నైవేద్యం పరికల్పయామి. సంసర్వత్వాత్మికాయై సమస్తోపచారాన్ పరికల్పయ అభీష్ట సిద్ధిమే దేవి శరణాగతవత్సలే భక్త్యా సమర్పయే తుభ్యం.
చరాన్ పరికల్పయామి. శరణాగతవత్సలే భక్త్యా సమర్పయే తుభ్యం అష్టమావరణార్చనం.
తదంగ నవమావరణార్చనమహం కరిష్యే. మంత్రయంత్రరూపిణి మంగళం, కౌలవర్ధనాయికే మంగళం, కామాఖ్య.
పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మవారికి గ్రామోత్సవం అయితే చేశారు. సో అమ్మవారిని అయితే ఇలా అలంకరించారు. ఎంత బాగా అలంకరిస్తారు అంటే చాలా బాగా అలంకరిస్తారనమాట. సో ఇంకా అమ్మవారిని అందరు తీసుకెళ్తున్నారు. నేను అదే షూట్ చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది. మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు ఇంకా టెంపుల్లోనే ఉన్నాను. సో మీరు కూడా చూస్తారు అనేసి నేనైతే మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఇంకా గ్రామోత్సవం అయిపోయినాక మళ్ళీ టెంపుల్లోకి అమ్మవారిని అయితే తీసుకొచ్చారు. నెక్స్ట్ అయితే ప్రసాదాలు తీసుకొని ఇక ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఈరోజు అయితే చాలా బాగా జరిగింది అనుకోకుండా.
Hi friends, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి ట్యూస్డే. సో ఒక మంచి summer thali అయితే నేను మీతో షేర్ చేసుకున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇప్పుడు వచ్చేసి నేనైతే టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చాను. టైం వచ్చి ఆల్మోస్ట్ 9 అవుతున్నట్టుంది. మధ్యాహ్నము పొద్దునే అనుకున్నాము వాకింగ్లో ఈరోజు హనుమాన్ జయంతి అనేసి టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. సో మధ్యాహ్నం నేను ఇన్స్టాగ్రామ్ చూస్తుంటే ఒక వీడియో అయినది నాకు పాప్ అయిందనమాట. సో ఈరోజు హనుమాన్ జయంతి కదా, హనుమంత్ టెంపుల్లో ఏమంటారు ఒక దీపారాధన చేసి నైవేద్యం పెట్టి హనుమాన్ చాలీసా చదివితే చాలా మంచిది అనేసి పాప్ అయిందనమాట ఆ వీడియో. సో నేను ఇంకా ఒక 1 అవర్ రెస్ట్ తీసుకున్న తర్వాత ఈవినింగ్ మళ్ళీ ఫ్రెష్ అయిపోయి మంచిగా టెంపుల్కి అయితే వెళ్ళిపోయాను. అనుకోకుండా వెళ్ళాను. మా కాలనీలో టెంపుల్ అనమాట. సో అక్కడ దీపం వెలిగించేసి ఇంకా నేను హనుమాన్ చాలీసా చదువుకుందామనేసి అనుకున్నాను. అక్కడ వెళ్ళేసరికి శ్రీచక్ర అర్చన జరుగుతుంది. ఎంత బాగా అనిపించిందో అసలు. సో నేనైతే కొన్ని క్లిప్స్ అయితే వీడియో అయితే షేర్ చేశాను. చాలా అంటే చాలా బాగా చేశారు. సో అది కూడా చూసేయండి. మీకైతే నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. ఇట్లాంటివి ఏదైనా కొంచెం మన దగ్గర నెగిటివ్ వైబ్స్ ఉన్నా కానీ పోతాయి, పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి అనేసి నేను అనుకోవడము. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.